కష్టాలను కడతీర్చే శివలింగార్చన. జాతక చక్రంలో శుక్రుడు బలహీనమైనప్పుడు కానీ, దుష్టస్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు కానీ, అవివాహితులకు వివాహం కొరకు, దంపతుల మధ్య మనస్పర్ధలు తొలగి అన్యోన్యత పెరగటం కొరకు, అలాగే వాస్తు, ఆభరణ, వాహన, గృహాలు పొందుటకు ప్రతి శుక్రవారం బ్రహ్మ ముహూర్తంలో సూర్యోదయానికి గంట లోపు స్ఫటిక శివలింగానికి శుద్ధ జలాలతోటి అభిషేకించి అభిషేక జలాలను కుటుంబ సభ్యులు తీర్థంగా విడిగి తర్వాత అభిషేకం అయిన తర్వాత దాన్ని తీర్థంగా తీసుకుంటే మంచిది. ఆ రోజు ఉపవాసం ఉండాలి, నేలపై పడుకోవాలి. ఈ విధంగా 20 శుక్రవారాలు పూజ చేసి ఆ స్ఫటిక శివలింగాన్ని 26వ శుక్రవారం రోజున ఉత్తముడైన శివ అనుష్ఠానపరుడకు శ్వేతవస్త్రయుక్తంగా దాన్ని దానమిచ్చి స్వయం పాకమిచ్చి ఆయనకి తగిన దక్షిణ తాంబూలాలు ఇస్తే గనక మీ కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. తేజస్సు, యశస్సు అభివృద్ధి చెందుతారు. అలాగే స్థిరాస్తులు ఉండి కూడా ఆర్థిక బాధలు, అనారోగ్య సమస్య బాధలు, కుటుంబ సమస్యలతో ఉన్నవారు స్తోమతకు తగినట్టుగా చిన్నగా బంగారపు శివలింగాన్ని తయారు చేయించి ప్రతి గురువారం బ్రహ్మ ముహూర్తమునందు సూర్యోదయానికి గంటలోపే శుద్ధ జలాలతో అభిషేకించి అభిషేకం అయిన తర్వాత ఆ జలాలను కుటుంబ సభ్యులందరూ కూడా తీర్థంగా స్వీకరించాలి. ఉపవాస విధిని పాటించి నేలపై పడుకుని ఇదే విధంగా 16 గురువారములు శివలింగాన్ని అర్చించి 17వ గురువారం రోజున ఉత్తముడైన శివానుష్ఠానపరుడైన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలతోటి ఈ సువర్ణ శివలింగాన్ని దానమిస్తే గనక వారికి కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. వారికి ఉన్న ఇబ్బందులన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అష్టమ, అర్ధాష్టమ, ఏలినాటి శని జరుగుతున్న వారికి, జాతక చక్రంలో శని దుష్ట స్థానంలో ఉన్నవారికి అపమృత్యు భయము, అలాగే అకారణ శత్రుత్వంతో బాధపడే వారికి ఉప్పుతో శివలింగాన్ని తయారు చేసుకోవాలి. వీరందరూ ఈ నిబంధనలు ఉన్నవారు ఎవరైనా సరే ఉప్పుతో శివలింగాన్ని తయారు చేసి భక్తి శ్రద్ధలతో శనివారము 19 శనివారాలు పూజించి 20వ శనివారం నాడు ఉత్తముడైన బ్రాహ్మణులకు శివానుష్ఠాన పరులు ఎవరైనా ఉంటే వారికి నల్లని వస్త్రంలో పెట్టి ఆ ఉప్పుని దానం చేసి దానం ఇచ్చి వస్తే గనక దుష్ఫలితాల నుండి విముక్తి పొందుతారు.